హాయ్ ఫ్రెండ్, నేను మీ మొహమ్మద్ నసీర్, ఆఫియా మోటార్ డ్రైవింగ్ స్కూల్ నుంచి. ఈరోజు టాపిక్ ఏంటంటే, ఈ చిన్న వీడియో టిప్ చేశానండి ఒకటి. ఫిఫ్త్ గేర్ నుంచి మనం ఫోర్త్ గేర్ వేయాలనుకున్నప్పుడు, షిఫ్టింగ్ చేయాలనుకున్నప్పుడు ఏ విధంగా చేయాలంటే, ఫిఫ్త్ గేర్లు ఉందండి బండి ఇప్పుడు. అయితే మీరు డైరెక్ట్ కనుక ఈ త్రీ ఫింగర్స్ ఈ విధంగా పెట్టి ఈ విధంగా లాగేస్తే మీకు ఫోర్త్ గేర్ అప్లై అవుతుందండి. చాలా వరకు చాలామంది గేర్ని ఈ విధంగా పట్టుకొని లాగినప్పుడు ఏమవుతుందంటే సెకండ్ గేర్ వెళ్ళడము, లేకపోతే రివర్స్ గేర్ వెళ్ళడము జరుగుతుంది. రివర్స్ గేర్లో అయితే రివర్స్ అప్లై కాదు, కర్రమని సౌండ్ వస్తుంది. అయితే ఈ విధంగా నేను చెప్పినట్టు మీరు ఈ లాజిక్ని యూజ్ చేసినట్టయితే మీకు హండ్రెడ్ పర్సెంట్ మిస్ మ్యాచ్ కాకుండా గేర్ అప్లై అవుతుందండి. ఇంకో విషయం ఏంటంటే, నేను డిస్ డిస్క్రిప్షన్లో లింక్ పెట్టానండి, సెకండ్ గేర్ నుంచి థర్డ్ గేర్ ఏ విధంగా వేయాలనేది, అది కూడా చూ.